అందరికీ నమస్కారం అండి. మేము నందలూరు గుడికి వెళ్తున్నామండి. ఇది అతి పురాతన చరిత్ర గల పదకొండవ శతాబ్దానికి చెందిన ఎర్రరాతితో కట్టించిందండి ఈ గుడిని. నూట ఎనిమిది స్తంభాలతో పది ఎకరాల విస్తీర్ణంలో నెలకొని ఉంది ఈ గుడి. నారదుని కోరిక మేరకు బహుదా నదీ తీరంలో కడప జిల్లా నందలూరులో శ్రీ మహావిష్ణువు స్వయంభూగా వెలిసిన శ్రీ సౌమ్యనాథ స్వామి ఆలయం అండి ఇది. ఇక్కడ సౌమ్యనాథ స్వామి చాలా సుందరంగా ఉన్నాడు. ఈ గుడి చాలా బాగుందండి. చాలా పురాతనమైన గుడి అని చెప్పిన కదా, చాలా బాగుంది. ఇక్కడ స్వామివారు వరదహస్తంతో ఉండరు. ఇక్కడనే చూడండి, ఈ స్తంభం ఉంది. స్తంభము వెనకాల ధ్వజస్తంభం కూడా ఉంది. ఇక్కడనే ఆంజనేయ స్వాముల వారు అందరూ ఉండరు. ఇక్కడ కోనేరు అన్నీ ఉన్నాయి. లోపల గుడిలో యుగాంతం చెప్పే చేప కూడా ఉంది. ఆ బహుదా నది ఒకవేళ వరదలు వచ్చి ఆ చేపకు కనుక తాకితే, చేప నీళ్లు తాగిన తర్వాత తాగితే కనుక రాతి చేప వచ్చేసి మామూలు చేపగా ఈదుకుంటా పోతే గనక యుగాంతం జరిగిపోతుందంట అని కాలజ్ఞానంలో కూడా బ్రహ్మంగారు చెప్పిందంట అండి. చాలా బాగుంది రాతి చేప పైన గర్భాలయంలో పైన ఉందండి. పైన రాతితో చెక్కి ఉండరు ఈ చేపను. దేవుడు కూడా చాలా బాగున్నాడు. ఇక్కడ మనం ఏదైనా దండం పెట్టుకొని శ్రీ సౌమ్యనాథాయ నమః అని ఒక తొమ్మిది ప్రదక్షిణలు చేసి స్వామివారి దగ్గర ఏదైనా మనం కోరిక కోరుకుంటే గనక ఆ కోరిక నెలకల్లా తీరిపోతుందంట. నెలకు తీరిపోయిన తర్వాత మళ్ళీ అదే వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తాండ్రు. ఇక్కడ చాలామంది అట్లా చేసే వాళ్ళు కనిపించిండ్రు. అంత త్వరగా తీరుతుందంట కోరిక. ఏ మన కోరిక మంచిదై ఉండాలా, మరి చెడ్డ కోరికలు కాకుండా మంచిదై మనకు ఉపయోగపడే విధంగా బాగుంటే గనక అలా నెలకల్లా తీరిపోతుందంట ఆ కోరిక. చాలా ఇక్కడ దేవుడు చాలా మహిమగల ఆయనంట సౌమ్యనాథ స్వామి. చాలా బాగున్నాడు దేవుడు కూడా. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎలా ఉన్నాడో ఇంకా సేమ్ అలాగే ఉన్నాడండి ఆయన. చేపను చూడండి, కొంచెమే ఊరికి అట్లా క్లిప్ తీసినాం మేము. ఇదంతా గుడి బయట ప్రాంగణము. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత బయట వాకిలి దగ్గర నుంచి లోపల గర్భాలయము వంద అడుగులు ఉందండి. స్వామివారు ఎత్తులో ఉండరు. కిరణాలు ఈ మాఘమాసంలో ఫస్ట్ కిరణాలు ఆయన కాళ్ళపైన పడతాయంట, సూర్యకిరణాలు. ఇక్కడ లోపల గర్భాలయంలో ఏం లైట్లు ఏముండవు, ఊరికే దీపాలు వెలుగుతుంటాయి. ప్రతినిత్యము సూర్యకిరణాలు పడతా ఉంటాయంట. అదే వెలుగులో ఇంకా సరిపోతాయి అని చెప్పేసి ఈ బయట ఆంజనేయ స్వాముల వారు, లోపల గుడి కూడా ఉంది, అక్కడ కూడా ఆంజనేయ స్వామి ఉండరండి. ఇంకా ఈ బయట కోనేరు కూడా ఉంది. చాలా బాగుంది గుడి అయితే గనక. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అట్లా షేర్ చేయండి. ఎన్నో రహస్యాలు ఉన్నాయండి ఈ గుడిలో. చాలా ప్రాశస్త్యమైన గుడి. మీరు కూడా ఒకసారి దర్శించుకోండి.